Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. అయితే కనుక బ్యూటిఫుల్ కంప్యూటర్ వర్క్ డిజైన్స్ అయితే చూసేద్దామండి. బ్రైడల్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మగ్గం వర్క్ ఏమో అనుకునేంత హెవీ లుక్ వచ్చాయండి. మగ్గం వర్క్ కూడా వేస్ట్ ఏమో అన్నట్టే ఉంటున్నాయండి. మన కంప్యూటర్ వర్క్లు కూడా అంత రిచ్ లుక్ వస్తున్నాయి చూడండి. మనం రెడ్ కలర్ బ్లౌజ్ పైన సెల్ఫ్ రెడ్ ఇచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో వర్క్ అయితే వేస్తామండి. కొత్త డిజైను చాలా బాగుంది చూడండి. బ్రైడల్స్కి అయితే కనుక చాలా బాగా సెట్ అవుతుంది. తినైతే మగ్గం వర్క్ బ్లౌజ్కే వచ్చింది. మొత్తం మగ్గం వర్క్ చేయించక్క అనేసి డిజైన్స్ చూసాక ఓన్లీ కంప్యూటర్ వర్క్ మాత్రమే సెలెక్ట్ చేసుకుందండి. అంత బాగా వచ్చాయి చూడండి, ఎంత బాగుందో. ప్లెయిన్ అయితే కనుక ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలన్నా, మన దగ్గర వేయించుకోవాలనుకున్నా కూడా మన ఛానల్ని అయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వీడియోని లైక్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే కనుక మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. వర్క్లు, స్టిచ్చింగ్ ప్రతి ఒక్కటి కూడా మనం పోస్ట్ చేస్తాం కాబట్టి ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అప్పుడు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి తప్పనిసరిగా. ఇప్పుడైతే డిజైన్ చూసేద్దాం, ఎంత బాగుందో చూడండి. చక్కగా మనకు జరీ వలన చాలా మంచి షైనింగ్ వస్తుంది. మనకి కొత్త డిజైన్ ఇది. కట్ వర్క్లు అయితే కనుక ఇలా కిందకి హ్యాంగ్ అవుతున్నట్టున్నాయి చూడండి, ఎంత బాగుందో. హ్యాండ్ కూడా ఇలా కింద కట్ వర్క్లు ఇచ్చేసి కింద అయితే మనం గోల్డ్ అండ్ సిల్వర్ కలర్తో అయితే కనుక బీడ్స్ ఇలాగా స్టిచ్ చేస్తాం. ఎంత బాగుందో చూడండి చక్కగా. ఇదే మగ్గం వర్క్ అయితే మనకి ఈజీగా థర్టీన్ థౌజండ్, ఫోర్టీన్ థౌజండ్ అయితే కనుక చార్జ్ చేస్తారండి. మనకి చక్కగా బడ్జెట్లో అయిపోతుంది ఈ వర్క్. అంతే రిచ్ లుక్ కూడా ఉంటుంది. ఎంత బాగుంది! ఈ సీజన్లో అయితే కనుక the best design అని చెప్పొచ్చండి. కింద కూడా కట్ వర్క్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే కట్ వర్క్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా బీడ్స్ ఇచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా పైపింగ్ ఇచ్చి డిజైన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. డిజైన్ అయితే కనుక చాలా క్లియర్గా ప్రతిదీ కూడా చాలా నీట్గా డిజైన్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ప్రిన్స్ కట్లు అయితే డిజైన్ చేసాము. ఫ్రంట్ ఫ్రంట్ కూడా ఇలా డిజైన్ చేసాం చూడండి. టోటల్గా బ్లౌజ్ అంతా కూడా క్లాత్ కనబడకుండా వర్క్ వచ్చిందండి. అంత బాగుంది. చాలా హెవీ వర్క్. మనకి శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది. ఈ శారీకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ వర్క్ డిజైన్ అంతా ఎలా ఉందన్నది మన కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. హ్యాంగింగ్స్ కూడా మనం ఇలాగ వర్క్ చేసేసి కింద అయితే త్రీ బీడ్స్ ఇలా ఇచ్చేసాను చూడండి, ఎంత బాగుందో. మగ్గంలో ఇచ్చినట్టే వచ్చాయి మనకి. ఎవరికైనా కావాలంటే కనుక తప్పనిసరిగా చెప్పండి. ప్రతి ఒక్కరికి అయితే వేయం కాబట్టి మనకి ఎవరు కావాలని చెప్తే వాళ్ళకి మాత్రమే వేస్తాము. చూడండి, శారీకి రిలేటెడ్గా వర్క్ కూడా ఉంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందన్నది తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఎంత బాగుందో చూడండి. బాటిల్ గ్రీన్ శారీ పైన గోల్డ్ కలర్ జరీ వచ్చేసింది. మనకి బ్లౌజ్ అయితే మెరూన్ వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం సిల్వర్ అయితే యాడ్ చేసామండి. ఓన్లీ గ్రీన్ గోల్డ్ అయితే అంత లుక్ అనిపించలేదు. ఎందుకంటే మనకి హ్యాండ్ కూడా ఇలాగా గోల్డ్ ఎక్కువ వచ్చేసింది కాబట్టి సిల్వర్ వేయకపోతే వర్క్ అసలు హైలైట్ అవ్వలేదండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ హైలైట్ అవ్వడానికి కూడా కారణం ఇదేనండి. జరీలో గోల్డ్ సిల్వర్ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి షైనింగ్ బాగా వచ్చి లుక్ వైజ్ బాగుంటాయి. సో అందుకని నేనేం చేశానంటే కొంచెం సిల్వర్ యూజ్ చేశాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. హ్యాండ్ డిజైన్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి స్టోన్స్ కూడా ఇది ప్రతి ప్లేస్లోని కూడా చక్కగా ఈ ఈ ప్లేస్ ఎంత ఉందో దానికి సెట్ అయ్యేలాగా మాత్రం స్టోన్స్ని మనం సెలెక్ట్ చేసి పెట్టాలండి. చక్కగా ఈ రౌండ్లోని కూడా చాలా చిన్న స్టోన్ చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. చక్కగా రౌండ్లో అలాగా ఇరుక్కుపోయేలా ఉంటుంది. చక్కగా ఈ స్టోన్స్ పెట్టే విధానం కూడా చాలా క్యాలిక్యులేటెడ్గా చేయాలండి. పెద్దది పెట్టేసినా మనకి చుట్టూ ఉన్న గ్రీన్ అయితే కనబడదు. సో గ్రీన్ కనబడాలి, మధ్యలో స్టోన్ హైలైట్ అవ్వాలి, మనకి వర్క్ కూడా చక్కగా మంచి లుక్ రావాలి. మనం బీడ్స్ అయితే కనుక హ్యాండ్స్ దగ్గర చక్కగా శారీ కలర్ బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చేసాం. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే. ప్రతి బ్లౌజ్ కూడా తిన చాలా బాగా సెలెక్ట్ చేసుకుందండి. చక్కగా హెవీ వర్క్స్. ఇది బ్యాక్ అంతా ఆల్ ఓవర్ వచ్చేసింది. మెరూన్ పైన green silver gold colour combination అయితే మాత్రం అదిరిపోయిందని చెప్పొచ్చు. చూడండి బ్యాక్ కూడా ఇలా వచ్చేసింది చక్కగా మొత్తం. మనకి ఇది చూడండి, ఈ చక్కగా పూసలు కుట్టినట్టే వచ్చింది. మనం జరీ యూజ్ చేయడం వల్ల ఈ స్టోన్స్కి ఇలా చూసేసరికి ఇది పూసలేమో అన్నట్టే ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వర్క్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో. చాలా దగ్గరగా క్లియర్గా నీట్గా చూపిస్తున్నాను. ఫ్రంట్ కూడా యాజ్ యూజువల్ ప్రిన్స్ కట్ అయితే పెట్టేశాను. లోపలంతా ఇలా ఓవర్లాక్తో పైపింగ్ ఇచ్చేసి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తాము. మనకి అన్ని బ్లౌజులకి కూడా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చామండి. చక్కగా హ్యాంగింగ్స్ ఎలా ఇచ్చి కిందన బీడ్స్ ఇచ్చేసాం. ఈ సారీకి బ్లౌజ్ ఎలా ఉందన్నది మీరు కామెంట్ సెక్షన్ అయితే తప్పనిసరిగా తెలియచేయండి. ప్రతి బ్లౌజ్ కూడా చాలా బాగా వేసాం, చాలా నీట్గా వచ్చాయి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ శారీకి అయితే కనుక ఈ బ్లౌజ్ ఇచ్చాడండి, బ్లౌజ్ శారీతో పాటుగా. సో ఇది నార్మల్గా స్టిచ్ చేసేసి ఈ శారీకి మనం హాఫ్ పట్టు పీస్ తీసుకొని ఎలా డిజైన్ చేసామన్నది చూపించేస్తాను చూడండి. ఇది శారీతో ఇచ్చిన బ్లౌజు. మనం వచ్చేసి హాఫ్ పట్టు తీసుకొని బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేస్తాం. ఇలా డిజైన్ చేసాము. మనకు శారీలో వచ్చేసి పికాక్స్ అయితే వచ్చాయి డిజైన్లోనే. ఇక్కడ ఇలా పికాక్స్ వచ్చాయి. So peacock design all over select చేసుకున్నాం. మనకు శారీకి కూడా చూడండి ఇలా కొమ్మల్లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ సేమ్ ఇక్కడ మనకి వర్క్లో ఎలా వచ్చాయి ఇక్కడ కూడా అలానే వచ్చాయి.
ఈ డిజైన్ సెలెక్ట్ చేసాం దీనికి అందుకనేసి. చూడండి ఎంత బాగుందో, చక్కగా నీట్గా అన్నీ ఆల్ ఓవర్ ఇచ్చేసామండి, చాలా బాగుంది. ఇది కూడా చూడొచ్చు మీరు స్టోన్. ఈ లెంత్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. సో ఇందాకలో గ్రీన్ బ్లౌజ్కి వచ్చేసి మనం చిన్న స్టోన్ ఇచ్చాము. గ్రీన్ బ్లౌజ్కి వచ్చేసి చిన్న స్టోన్ ఇచ్చాము. చక్కగా చుట్టూ ఉన్నది కూడా కనబడాలి కాబట్టి మనం ఇక్కడ వచ్చేసి చూడండి కొంచెం బిగ్ సైజు, చక్కగా ఈ ప్లేస్ చుట్టూతా మనకి వర్క్ కనబడాలి, మిడిల్లో స్టోన్ కనబడాలి, అప్పుడే మనకి రిచ్ లుక్ వస్తుంది. చూడండి ఎంత మంచి షైన్ అవుతుందో. బయట అయితే ఇంకా బాగుందండి. ఇది రిసెప్షన్కి లైటింగ్లో కూడా చాలా బాగా షైన్ అవుతుంది. జరీ యూస్ చేసాం మొత్తం కూడా, ఎక్కడ మనం థ్రెడ్ అన్నది యూస్ చేయలేదండి. చక్కగా ఎంత బాగుందో అసలు, చాలా నీట్గా వచ్చింది. బ్యాక్ ఇలా టూ పీకాక్స్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ ఇచ్చేసి హ్యాండ్ ఇలాగా ఆల్ ఓవర్, కింద వచ్చేసి దీనికి ఇలా బీడ్స్ ఇచ్చేసాం సిల్వర్లో. హ్యాండ్ దగ్గర కూడా లైన్గా స్టోన్స్ పెట్టేసాం. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ ఇచ్చేసి ఇలా పెట్టేసాం చూడండి. ఇంకా శారీస్కి ముళ్ళు వేయించాలి, ఫ్రీ ప్లేటింగ్ ఇవ్వాలి, కొంచెం వర్క్ అయితే ఉంది. మనం బ్లౌజెస్ అయితే చూసేద్దాం కదా అనేసి వీడియో చేసేస్తున్నాం. హ్యాండ్ ఇలా ఇచ్చేసాం, టూ హ్యాండ్స్. ఈ శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉందన్నది కూడా మనకి కామెంట్ సెక్షన్ అయితే తెలియచేయండి. మనకి రిసెప్షన్కి ఈ బ్లౌజ్ అంతగా బాగోదు కాబట్టి ఈ బ్లౌజ్ని డిజైన్ చేసాము. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. మన వర్క్ అయితే కనుక ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. చాలా నీట్గా చక్కగా చాలా పర్ఫెక్ట్గా ప్రతిదీ కూడా దగ్గరుండి డిజైన్ చేస్తాం కాబట్టి ఎంత బాగా వచ్చిందో చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ అయితే సింపుల్గా ఇలాగ ఆఫ్ వైట్ శారీ అయితే స్టిచ్ చేసాము. మన దగ్గర అయితే ప్రాపర్గా ప్రతి ఒక్కటి ఇలా పెట్టికోట్ స్టిచ్చింగ్ కూడా చేస్తామండి. మన దగ్గర ఏది కావాలన్నా కూడా, సో మన దగ్గర ఎంత హెవీ వర్క్ అయినా సింపుల్ వర్క్ అయినా ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉంటుందండి మన బొటిక్లో అయితే కనుక. శారీ ఫ్రీ ప్లేటింగ్, శారీ కుచ్చులు ప్రతి ఒక్కటి స్టిచ్ చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు ఏం కావాలన్నా కూడా మనం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అయ్యారండి కనుక పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తామండి. మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, మన వీడియోని లైక్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. టుడే త్రీ బ్లౌజెస్లో హెవీ వర్క్ ప్రతి బ్లౌజ్ కూడా చాలా నీట్గా చేసాం. మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే కనుక అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye.